జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
స్వాగతం. ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో ఇరవై ఎనిమిదవ పాసురం దాని భావం గురించి తెలుసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః. అరవై కల్పిన సెండ్రు కానం సేందన్ భోం అరివొండ్రుమిల్లాద వాయుకులత్తు ఉందన్నై పురవి పిరందునై పుణ్యాయం యాముడయోం కురై ఒండ్రుమిల్లాది గోవింద ఉందన్నాడు ఉరవేలు నమక్కి జులుక్కి ఉలయాదు అళియాద పిల్లగళం అంబినాల్ ఉందన్నై చిరుపేరళై తనவும் సిరియరుళాదే రైవాణి తారై పరై ఏలోరెంబావై. ఆండాల్ తిరువడిగలే శరణం. ఓ శ్రీకృష్ణ, మేము ఏమాత్రమో జ్ఞానము లేని వారము, నీతో కూడా గోపాల వంశమందు పుట్టిన పుణ్యము కలవారము. మా యందు ఎట్టి లోపము లేదు. ఓ గోవిందా, మా తోటి సంబంధమును నీవు వదులుకొనుటకు కుదరదు. ప్రేమతో నిన్ను గోవిందా మొదలగు చిన్న చిన్న పేర్లతో పిలిచినందుకు కోపము వలదు. నీవు సర్వమునకు స్వామివి, సర్వసమర్థుడవు. కావున మాకు వాయిద్య విశేషములను ప్రసాదింపుము. మేము లోకమర్యాద మెరుగని పిల్లలము. శ్రీకృష్ణ, నీ పాదపద్మములను ఆశ్రయించుచున్నాము, నీ సన్నిధిలో ఉన్నాము, నీ కృపకు విశేషములకు పాత్రులమైతిమి అని గోదాదేవి పరిపరి విధములుగా శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై.